ఈరోజు ఒక మంచి అంశాన్ని నేర్చుకుందాం. స్త్రీలు బలహీన ఘటమా అనే విషయాన్ని నేర్చుకుందాము. స్త్రీల గురించి నేర్చుకుందాం ఈరోజు. స్త్రీలు స్త్రీలు అంటే ఆడవారు. స్త్రీలు రకరకాల పేర్లతో పిలుస్తారు. నారి అంటారు, ఆడది అంటారు, ఇంకేమంటారు, స్త్రీ అంటారు. ఏమైనా ఇవి కొన్ని పేర్లు. అది ఈ రోజుల్లో చాలామంది స్త్రీ వివక్ష బైబిల్లో ఉందని, స్త్రీ వివక్ష దేవుడు చూపుతున్నాడని చాలామంది అంటూ ఉన్నారు. అలాగే నేడు సమాజంలో కూడా సంఘంలో స్త్రీలు మాట్లాడినా లేదా బోధించినా కొంచెం గట్టిగా మాట్లాడినా, ఏ స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలి అంటారు. లేదంటే స్త్రీలు పురుషుడికి లోబడాలి అని అంటారు. బైబిల్ అంత స్త్రీల మీద అంత వివక్ష చూపిందా అనే విషయాన్ని మనం ఈరోజు తేటగా నేర్చుకునే ప్రయత్నము చేద్దాం. దేవుడికి నిజముగా స్త్రీ అంటే పక్షపాతం ఉందా? స్త్రీ అంటే వివక్ష చూపిస్తాడా దేవుడు? స్త్రీని అంత అవమానిస్తాడా సంఘంలో అనేది మనం ఈరోజు లేఖనాధారంతో నేర్చుకుందాము. మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనంలో, మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనంలో, మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనంలో, అటువలనే పురుషులారా జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనకు అభ్యంతరము కలగకుండానట్లు జ్ఞానము చెప్పున వారితో కాపురము చేయుడి అన్నాడు. ఇక్కడ మీరు బాగా ఆలోచించేయాలి ఈ మాటలో. అటువలనే పురుషులారా జీవమని కృపావరములో మీ భార్యలు మీతో పాలివారు ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని అన్నాడు. స్త్రీలు పురుషుల కంటే ఎక్కువ బలహీనమైన ఘటము అన్నాడు. ఘటము అన్నాడు. ఘటము అంటే ఏంటి? పాత్ర. ఏ పాత్ర? శరీరం అనే పాత్ర గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఈ ప్రసంగం మీకు కొత్తగా అనిపిస్తుంది.
ఘటము అంటే ఈ శరీరం అండి. ఘటము అంటే ఈ పాత్ర గురించి మాట్లాడతామన్నా. మీరు ఎప్పుడైనా నీళ్ళు కొండలు కొండనికి వెళ్ళారనుకోండి, అక్కడ రకరకాల బిందెలు ఉంటాయి. ఆ బిందెలన్నీ కూడా ఎలా ఉంటాయంటే, ఈ ఫ్యాన్ ఆపగలవా సౌండ్ తిరిగి రాకుండా, రకరకాల బిందులు ఉంటాయి. ఆ బిందులు ఎలా ఉంటాయంటే క్వాలిటీ ఉంటాయి. వాటిని ఘటము అంటారు. ఘటము అంటే పాత్ర. ఆ బిందుల్లో ఆడు ఏడు వందలు చెప్తాడు, ఎనిమిది వందలు చెప్తాడు, నాలుగు వందలు చెప్తాడు, మూడు వందలు చెప్తాడు. అదేంటండి బిందులన్నీ ఒకలా అంటే, ఒకసారి కొట్టి చూడమ్మా అంటాడు. కొన్ని పలాచగా ఉంటాయి రేకు డబ్బాలాగా, కొన్ని గట్టిగా ఉంటాయి. ఆడు ఆ బిందులో పట్టుకొని టప్ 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 కొడతా ఉంటాడు. కొన్ని అనేసి లొత్త అయిపోతూ ఉంటాయి. అక్కడ గమనిస్తే మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనంలో, అటువలనే పురుషులారా జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలేవారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి అన్నాడు. అంటే ఇక్కడ భార్యని స్త్రీని కానీ లేదా ఆడదని పిలువబడుతున్న వారు కానీ తండ్రి అయిన దేవుడు స్త్రీని వివక్షత చూపించలేదు, ఆమెను తక్కువ చేయలేదు. శరీర నిర్మాణములో ఏదైతే ఈ శరీరపు పాత్ర ఉందో ఈ పాత్ర శరీర పురుషుడి కంటే స్త్రీ యొక్క దేహము సున్నితమైనది. పురుషుడి యొక్క ఘటం ఏదైతే ఉందో ఇది బలమైనది. ఎందుకు? ఈమె ఈ పురుషుడు అనేవాడు పిల్లల్ని అలాగే స్త్రీని పెంచడానికి ఈ ఘటంతో పనిచేయాలి. కుటుంబాన్ని ఏలేది ఎవరంటే పురుషుడు. ఇంటిని ఏలేది ఎవరు? స్త్రీ. ఉదాహరణకి పురుషుడు గిన్నెలు తోమని అనుకున్నాను అన్నాను అనుకోండి, అతను ఏమంటాడు? నేను ఆడదన్నా గిన్నెలు తోముతాను. మనం ఏం చేస్తాం? పొలమంతా దున్నిమని చెప్పు, నేను దున్నేస్తాను, కానీ గిన్నెలు మాత్రం తోమని అనకు. అది మీలాంటి ఆడపిల్లలు ఇంట్లో చేయవలసిన పని అంటాడు. పాయింట్ మీకు అర్థమైందా, అర్థం కాలేదా? కాబట్టి అటువలే పురుషులారా జీవమన కృప వల్ల మీ భార్యలు మీతో పాలివారని ఎరిగి ఎక్కువ బలహీనమైన కలిగిన భార్యను సన్మానించి. ఏ ఘటము అంటే శరీర విషయములో ఆవిడ బలహీనరాలు, శరీర నిర్మాణం విషయంలో బలహీనరాలు తప్ప దేవుని పోలికలో కానీ, ఆలోచనలో కానీ, బుద్ధి బుద్ధిలో కానీ, జ్ఞానంలో కానీ, వివేకములో కానీ, నీతిలో కానీ ఏ విషయంలో కూడా తక్కువ కాదు.
ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై వచనాలు చూడండి. ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు వచనాలు. ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు.
దేవుడు మన స్వరూ
దేవుడు డైరెక్ట్ ఇక్కడ దేవుడు పక్కన డాష్ ఉంది అంటే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు స్వయంగా స్టేట్మెంట్. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరుల చేయుదము, వారు వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికను.
మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
దేవుడు తన స్వరూపమందు నరుడు సృజించెను.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వారిని సృజించెను.
దేవుడు స్వరూపమందు వాణి సృజించెను.
స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
స్త్రీనిగాను పురుషునిగాను. నిర్మాణ విషయంలో ఒకటే. దేవుడు ఆత్మ పోలికైన దేవుడు తన ఆత్మని స్త్రీని పురుషునిగా చేసినప్పుడు సమానంగానే చేశాడు, సమానంగా చేశాడు. సేమ్ అవయవాలు ఉంటాయి. అవయ నిర్మాణ పేగులు, గుండె ఇవన్నీ ఒకటే. కానీ స్త్రీకి సంతానోత్పత్తి కలగడానికి సపరేట్గా ఒక అవయవాలు ఇచ్చాడు, పురుషుడు సంతానోత్పత్తి కలిగి ఒక అవయవాలు ఇచ్చాడు. కానీ దేవుని పోలిక మాత్రం ఇద్దరికి సమానమే. అక్కడ అదే చెప్పాడు, అవునా కదా? దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పు నరులు చేయదుము అన్నాడు. కింద ఇరవై ఏడుకి వచ్చిన దేవుడు తన స్వరూపమందు నరుని సృజించాను, దేవుడు స్వరూపమందు వాడు స్త్రీని గాను పురుషుని గాను వాని
సృజించెను.
పోలిక ఒకటే. దేవుడి పోలికలోనే స్త్రీ పురుషుల్ని చేశాడు. కానీ శరీర విషయంలో మాత్రము స్త్రీ యొక్క శరీరము సున్నితంగా చేశాడు, పురుషుడి యొక్క శరీరం మాత్రం బలంగా చేశాడు. ఎందుకంటే కుటుంబాన్ని పోషించవలసిన వాడు పురుషుడు, గృహ పరిపాలన చేయవలసింది స్త్రీ. అంతే తప్ప దేవుడు బైబిల్లో ఎక్కడ కూడా స్త్రీ పట్ల వివక్షత చూపించలేదు. పోలిక అన్నాడు, దేవుడు స్వరూపములో చేశాడు అన్నాడు. కాబట్టి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం వచనంలో, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిది నుండి తొమ్మిది వచనాలు చూస్తే, ఎనిమిది తొమ్మిది, ఏలయనగా స్త్రీ పురుషుని నుండి కలిగినే గాని పురుషుడు స్త్రీ నుండి కలుగలేదు, మరియు స్త్రీ పురుషుడు కలిగే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు అన్నాడు.
తండ్రి అయిన దేవుడు మొదటి నిర్మాణము పురుషుడిని చేశాడు, పురుషుల్లోనే నుండి స్త్రీని చేశాడు. కాబట్టి స్త్రీ ఎవరి నిమి ఎవరి నిమిత్తము చేయబడింది అని అంటే పురుషుడి నిమిత్తము చేయబడింది. మరి స్త్రీ ఎవరి కోసం చేయబడింది అంటే పురుషుడి కోసమే చేయబడింది. మీకు అర్థం అర్థం కాదు. కాబట్టి దేవుడు నిర్మాణం విషయంలో ఒక్కరిగా చేశాడు, కానీ శరీర నిర్మాణంలో మాత్రం ఒకటి తేడా కొంచెం చేశాడు. కానీ ఇద్దరు కూడా దేవుని మహిమలోనే చేశాడు, ఇద్దరు మహిమ రావాలనే చేశాడు. ఇది మీరు గమనించాలి. ఇదే మాట మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయము, మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చూస్తే, మొదట ఆదామును తరువాత హవ్వయును నిర్మింపబడిన కారా అంటాడు. మీకు అర్థం అర్థం కాదా? దేవుడికి ఇద్దరి మీద ప్రేమ ఉంటుంది. ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ ప్రేమ చూపించేవాడు దేవుడే కాదు. దేవుడు ఇద్దరి పట్ల తన మహిమను ఉంచాడు. ఇద్దరు కూడా తన కీర్తిని పెంచాలని దేవుడు కోరుకున్నాడు. అది అనాదికాల సంకల్పం. దేవుడు ప్లాన్ ఏంటంటే దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని సంకల్పాన్ని ఇద్దరు కూడా నెరవేర్చాలి. ఒకరితో జరగదు. అది జరుగుతుందా? దేవుడు ఇద్దరిని కూడా తన మహిమలో సృష్టించాడు, తన కొరకే సృష్టించాడు, సమానంగా సృష్టించాడు. కానీ ఘటం విషయంలోకి వచ్చేసరికి పోలికైతే దేవుని పోలికే, కానీ ఘటం విషయానికి మాత్రము మృదువుగా చేశాడు స్త్రీని. ఎందుకు చేశాడు? గృహ పరిపాలన నువ్వు చేసుకోవాలమ్మా, సిమెంట్లు నువ్వు ఎత్తకు, పొలం పనులు వెళ్ళకు, పార గుణపాలు పట్టుకొని గొయ్యలు తావకు, శుభ్రంగా నీ పిల్లలకి పాలియ్యు, క్రీస్తు బోధలు నేర్పు, నీ భర్త వస్తే ఆ బోపెట్టు, ఇంటి పని చేసిన తర్వాత విశ్రాంతి తీసుకుని పడుకో, ఇరుగు పొరుగు సువార్త ప్రకటించు, వాక్యం నేర్చుకుంటే స్త్రీల కూటమికి వెళ్ళి వాక్యం బోధించు, ఇంకా ఖాళీగా ఉంటే లోకంలోకి వెళ్ళి నాలుగు పత్రికలు తీసుకెళ్ళి ఇవ్వు అని చెప్పాడు. మొదట దేవుడు సమానంగానే సృష్టించాడు, ఇద్దరికి సమానంగా చూశాడు, ఇద్దరు భయంకరంగా ఉన్నారు. మీరు చూడండి, ఆదాము అవ్వలు ఇద్దరు ఏదైనా తోటలు ఉండేటప్పుడు ఒకరి మీద ఒకరికి ఏలుబడి లేదు. ఉందా? ఏ నువ్వు నా మాట వినంటే నువ్వు నా మాట విన అనే ప్రసక్తి అక్కడ లేదు. ఇద్దరు ఏకాభిప్రాయం కలిగే ఉన్నారు, ఇద్దరు దేవుని మహింకరంగా ఉన్నారు, ఇద్దరు ఒకరి మాట మీద ఒకరు గౌరవించుకుంటూ ఉన్నారు తప్ప నువ్వు నా మాట వినాలా, నువ్వు నా మాట విను అనే పరిస్థితి అక్కడ లేదు. మరి ఎందుకు వచ్చింది ఈ ప్రస్తావన ఇప్పుడు? దానికి కారణం మనం ఆదికాండం రెండవ అధ్యాయం మన మూడో అధ్యాయం చూస్తే, మూడవ అధ్యాయం పదహారు వచనంలో, ఆదికాండం మూడవ అధ్యాయం పదహారు వచనం చూస్తే, ఆయన స్త్రీతో
ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల
పదమూడు చూడండి, పదమూడు. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగుగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటున్నాను.
తింటిననెను.
అంటే ఇక్కడ ఆదాము సర్పము మోసపుచ్చింది కానీ ఆదాము గారికి పాపంలో పడలేదు, కానీ అవ్వ మాత్రము పాపంలో పడిపోయింది కదా. సర్పం మాట విని అపరాధం పడిపోయింది. అప్పుడు ఇతను అడుగుతున్నాడు ఇప్పుడు తండ్రి దేవుడు, అందుకు దేవుడు యెహోవా సర్పముతో నువ్వు చేసింది అని తను శపించాడు. ఇక్కడ పదిహేనుకి వచ్చేసరికి ఇప్పుడు శపిస్తున్నాడు ఎవరిని? తన పోలికలో నిర్మాణం చేయబడిన స్త్రీని శపిస్తున్నాడు. ఏమని? మరియు నీకును స్త్రీకిని సంతానమునకు ఆమె సంతానం వైరం కలుగ చేసేదను, అది నేను తల మీద కొట్టును, దాన్ని నడుము మీద కొట్టుదు అని చెప్పాను.
స్త్రీకిని నీ సంతానమునకు అది నేను తల మీద కొట్టును, నీ నడుము మీద కొట్టుదు అని చెప్పాను.
ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదన నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్ల కొందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతను నిన్ను.
నీ ప్రయాసము నీ గర్భవేదనను హెచ్చించెదను, ఏలునని చెప్పాను.
ఇక్కడ స్టార్ట్ అయింది. దేవుడు ముందు నీ భార్యను వేలు అని చెప్పలే. దేవుని మహిమలో సృష్టించాడు, దేవుని సంకల్పం నెరవేర్చడానికి సృష్టించాడు. నువ్వు నా మీద యజమానివి, నీ మీద యజమాని అని ఆలోచన లేదు. ఎప్పుడైతే అవ్వ దేవునికి వ్యతిరేకంగా భర్తకు మాట వినకుండా పాపం చేసిందో, నువ్వు కోరిండి పాపంలో పడిపోయి శాపం తెచ్చావు. నీ శాపం ఏమైపోయింది ఇప్పుడు? నీ వల్ల భూమి శపింపబడింది, నరులు శపింపడ్డారు. కాబట్టి నువ్వు ఎవరు ఎవరే చెప్పినా నమ్మేస్తావు. కాబట్టి బలహీన ఘటం. పురుషులు అంత వేగం ఏది చెప్తే రియాక్ట్ అవ్వరు, నమ్మరు అంత వేగం. వ్యసన పరులు అయితే నమ్మేస్తారు. నీ భార్య అల్లడితో మాట్లాడుతుందని అనుమానం ఉందనుకోండి నమ్మేస్తారు. సంస్కారవంతుడు, బుద్ధిహీనుడు, వివేకం కలవాడు నమ్మడం. కానీ అదే ఆడపిల్లకి నేను చెప్పేస్తే నమ్మేస్తాను, నమ్మేస్తుంది. నమ్మేసి ఇంటికి రాకుండా గొడవలు తీసేస్తుంది, పెద్ద పెద్ద నోరు వేసుకుని. దేవుడు వాళ్ళిద్దరు వివాహం చేసినప్పుడు కూడా మీరు ఏకశరీరమై ఉందిరా అన్నాడు తప్ప, చూడండి అక్కడ మనం అక్కడ బ్లెస్సింగ్ కూడా ఆదికాండము రెండో అధ్యాయం మనం చూస్తే అక్కడ స్త్రీ నిర్మాణం చేసిన తర్వాత చెప్పిన మాట ఇరవై రెండులో రెండు ఇరవై రెండులో తర్వాత దేవుడు యెహోవా తను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీగా నిర్మించి ఆమెను ఆదామును తీసుకొచ్చెను.
అప్పుడు ఆదాము ఇట్లనెను.
అప్పుడు ఆదాము ఎట్ట, నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసము, ఇది నరుల నుండి తీయబడిన కనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యని హత్తుకొనును, వారు ఏకశరీరమై యుందురు. అంటే ఇక్కడ సమానత్వమే చూపించాడు తప్ప ఒకరు తక్కువ ఒక ఎక్కువ అని అక్కడ లేదు. అక్కడ ఇదిగో అవ్వా, ఈరోజు నుండి నీ భర్త మాట విను అని ఎక్కడ చెప్పలే. చెప్పడా? చెప్పలే. ఎప్పుడు అంటే ఈమె తండ్రి అయిన దేవుడు ఈ పండు తినొద్దని చెప్పాడు, భర్త చెప్తే భర్త చెప్పాడు తినొద్దని, ఈమె తిన్నది. తిన్న వల్ల పడిపోయింది. ఎందుకమ్మా నువ్వు తిన్నావని అడిగితే ఈ సర్పం నన్ను మోసపుచ్చింది కాబట్టి. అంటే స్త్రీలు ఎప్పుడు కూడా సమాజంలో ఏమవుతుంటారు మీరు చూడండి, డిగ్రీ చదువుకున్న అమ్మాయి కూడా నా ఆటో డ్రైవర్కే ప్రేమిస్తుంది. అదేంటి దరిద్రం నాకు అర్థం కాదు ఇప్పుడు కూడా. ఆడు ఇలాగ అంటుంటాడు పంకలు ఎన్నుకొని ఇలా కానీ ఆన కూడా వెళ్తుంటే ఈడికే ప్రేమిస్తుంటుంది ఆటో వాడికే. చదువుకున్న అమ్మాయిలు అందరూ ఆటో వాడికి వెళ్ళిపోతుంటారు. అవునండి, ఈ రోడ్లు తుడుస్తుంటారు చూసావరా, స్లీపర్స్, ఈ జీన్ ప్యాంట్లు నాలుగు జీన్లు ఉంటాయా, ఆడికే ప్రేమిస్తుంటారు కాలేజీ గుంటలో కాలేజీ పిల్లలని. మరి ఏమి నచ్చిపోతారేంటి నాకు తెలియదు కానీ, అంటే ఈ ఆడపిల్లలు ఏటి మోసపోతుంటారు? ఈ మొఖాలకి ఈ ప్యాంట్లకే. ఈ ఆటో నాలుగు గిర్రలు తిప్పుతాడు కదా, ఇలా కానీ ఇలా తిప్పేసరికి ఆడి పడిపోతారు. ఇది చరిత్ర. ఎక్కడైనా చూడండి, ఒక పెద్ద అమ్మాయి, పెద్దింటి అమ్మాయి వాళ్ళ ఇంట్లో పనిచేయని డ్రైవర్కి పడిపోతుంటుంది.
Yes. Yes.
వాళ్ళ నాన్న నెలకు లక్ష రూపాయలు ఖర్చు పెడతాడు చదువుకి, ఈడు వాళ్ళ ఇంట్లో పదివేలు పని చేస్తుంటాడు, ఈడితోనే పోతాయి అమ్మ. అంటే మోసపోతుంటుంది అది.
నేను రాసుకున్నా.
ఇది ఒకటి నా కూతురు.
నేను రాసుకున్నా.
మీకు అర్థమైందా? ఇక్కడ కూడా ఆదాము గారు ఆ అవ్వగారు ఏమయ్యారంటే, సర్పము ఇది నిజమని అనగానే మోసపోయింది. మోసం అయిపోగానే ఈ స్త్రీ దేవుని చేత శపింపబడిన తర్వాత సరే ఇక్కడ లాభం లేదు, ఇప్పుడు నీ కంట్రోల్ చేయలేడు, ఏం చేయాలా? నీ భర్త నీకు యజమానిగా. ఇప్పుడు మీకు పాయింట్ అర్థమైందమ్మా?
Yes.
దేవుడు తన మహిమలో సమానత్వంగా ఉంచాడు, దేవుడు తన పోలికలను ఇద్దరిని సృష్టించాడు, ఇద్దరు ఏకాభిప్రాయం కలిగి ఉన్నారు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే పురుషుడు అపరాధంలో పడలేదు, కానీ స్త్రీ అపరాధంలో పడింది. ఇప్పుడు నీకు ఇప్పుడు కంట్రోల్ చేయకపోతే ఇంక నువ్వు మోసపోతావు.
Yes.
కాబట్టి నువ్వు మోసపడి పడాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే నీ భర్త నీకు, that is God.
Yeah, was it?
మీరు ఎంతవరకు ఎప్పుడు ప్రసంగం వినలేదు ఈ ప్రసంగం, అవునా కదా? అందుకు నీ పురుషుడికి లోబడి ఉండాలి, ఎందుకంటే నువ్వు మోసపోతావు, నువ్వు బలహీన ఘటంవి, నువ్వు ఎవరైతే చెప్పినా నమ్మేస్తావు.
ఆడపిల్లలు ఇప్పటికీ మోసపోతూనే ఉంటారు. చూడండి ఏమని అన్నాడు అక్కడ. మనం మళ్ళీ వచ్చేద్దాం, ఇక్కడ ఆది కాండానికి వచ్చేద్దాం. అక్కడ చూడండి పదహారులో మూడు పదహారు, ఆది కాండం మూడు పదహారు. ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదన నేను మిక్కిలి హెచ్చించెదను.
నీ ప్రయాసము వేదన
అయితే ఇక్కడ ఇక్కడ గర్భఫలము హెచ్చించెదన మాట అవగారికే, మిగతా స్త్రీలకు కాదు.
వేదనతో
ఈరోజు ఈ దొంగ బోధకులు, ఈ బైబిల్ విరోధులు, క్రీస్తు విరోధులు ఏం చేస్తారంటే ఇది ఆడలందరికీ అక్కడ వచ్చింది అన్నారు. మీకెందుకు వస్తుంది? ఎవరికి తప్పు చేస్తే వాళ్ళే శిక్ష అనుభవిస్తారు. ఇలా చెప్పుకుంటూ వచ్చారు. ఆవిడికి మాత్రమే శపించాడు, హెచ్చించాడు. వేదనతో పిల్లలు ఆవిడికి ఆవిడికి వేదంతో పిల్లకి అంటాం అన్నాడు.
కనుగొను.
దాని తర్వాత నీ భర్త ఎడ నీకు వాంఛ, వాంఛ అంటే ఏంటి?
నీ భర్త కలుగును. కోరిక.
కోరిక పుడుతుంది.
అతడు నిన్ను ఏలును.
అతడు నిన్ను ఏలును, ఏలును నీ అవసరం నీకు నాయనే. ఇప్పుడు పండు ఏమండి అక్కడికి వెళ్ళి మామిడికాయ కోసుకొస్తానన్నా నువ్వు నీ భర్తను అడిగి వెళ్ళాలి ఆ తోటకి. వాంటరెడ్డిలో ముందు ఈ అమ్మ అడగలేదు కదా, ఏమండి ఆదాం ఆదాం గారికి అడిగింది, ఏమండి నా పండు తీసుకుని వస్తున్నాను, చెప్పకుండా వెళ్ళిపోయింది కదా అక్కడికి.
అలాగే.
చెప్పకుండా వెళ్ళిపోయి అక్కడ సర్పంతో మాట్లాడుకొని ఆ పండు తినేసి మెల్లి తెచ్చి భర్తకి ఇచ్చేసింది. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు స్త్రీలు ఎక్కడికి వెళ్తే ఏం చెప్తే, ఏమండి నేను మా అమ్మగారికి వెళ్ళి వస్తాను, ఏమండి నేను అలా పక్కింటి ఆవిడకి వెళ్ళి చెప్తున్నారు, చెప్పరా రెండు వేయండి ఆవిడకి. నేను నీ భర్త ఏలుతున్నాడు ఏలుకో. మీకు అర్థమైందా? స్త్రీ ఎందుకని అంటే అక్కడ స్త్రీ అక్కడ పొగరబోత ఆడదని కాదు, బలహీన ఘట్టమన్నాడు అక్కడ. బలహీనులు రాలు, ఆమె మోసపోతుంది ఆవిడ. ఇంట్లో ఉన్నవాళ్ళు పాపం ఆడపిల్లలు, పురుషుడు అంటే తెల్లవారి పది గంటలకు డ్యూటీకి వెళ్ళిపోయి సాయంత్రం నాలుగు గంటలకు వస్తాడు. ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏం చేస్తారంటే తెల్లవారు గిన్నెలు తోముతారు, బట్టలు ఏదో ఉతుకుంటారు, వంట చేస్తారు, ఇల్లు గుమ్మాలు చూసుకుని ఇంట్లో ఉంటారు. ఇవి సంసారం దయ్యా. ఈ పక్కన ఇద్దరు కూడా ఉన్నారనుకోండి, సెడగొట్టిన వాళ్ళు మెల్లికి వస్తారు, వదిన గారు సిస్టర్ గారు బాగున్నారు అనుకోండి, వచ్చి ఏం చేస్తుంది? శరపగర చెడేవని మేసే గాడిదకి వచ్చి కూసే గాడి చెడగొట్టినట్టు కుటుంబాన్ని కుటుంబాన్ని నాశనం చేసేస్తారు. కొత్తగా లిప్స్టిక్లు పెడుతుంది ఈ అమ్మ, కొత్తగా చీరలు కడుతుంది, బయట కొంగు మారుస్తుంది, పంకలు వస్తాయి. అప్పుడు అర్థమైపోద్ది మనకి, ఇదేంటి ఎంత శుభ్రంగా ఉండేదనా కదా, దాంతో కూడావా అయిపోయినావా. స్త్రీలు బలహీన ఘట్టం, పొగరబోలు కాదు, అలా అహంకార గర్వమని అక్కడ బైబిల్ చెప్పలేదు. బలహీనులు అంటే అలా ఏది చెప్పినా వినేస్తారు వాళ్ళు, మంచోళ్ళు. ఆ మంచోళ్ళు కొంపలు ముంచేస్తారు. అలా ఎంతోమంది పాపం బిడ్డలు పుట్టగానే వెళ్ళిపోయిన వారు కూడా వాళ్ళ మాయ మాటలు మళ్ళీ వెళ్ళిపోయిన వారు ఉన్నారు. భర్త ఉండగా ఇంకొక అతను ఎవరో వచ్చి మరి నీ భర్త నేను చూడట్లేదు, నేను బాగా చూసుకుంటాను, ఇదిగో నా బ్యాంక్ బ్యాలెన్స్ ఉందంటే వెళ్ళిపోయిన కూడా ఉన్నారు.
నిజమండి, బలహీనం. మంచోళ్ళు ఆడపిల్లలు చాలా మంచోళ్ళు. కాబట్టి దేవుడు తన పోలికలో నన్ను సృష్టించాడు, ఇద్దరిని సమానంగా సృష్టించాడు. ఆలోచనలో మహిమ కొరకు తన సంకల్పం నిర్మాణం చేశాడు. ఒక్క దేహం నిర్మాణంలో బలహీనంగా ఉంచాడు అంతే తప్ప ప్రారంభంలోన ఏలుబడి చేయమని ఎక్కడ చెప్పలేదు. ఎప్పుడు చెప్పాడంటే శాపానికి శపించిన తర్వాత నీ కంట్రోల్ చేయడానికి నువ్వు బలహీనం కాబట్టి నువ్వు తన స్వాధీనంలో ఉండాలని, దేవుని మాట వినాలని నేను బలంగా ఉంచాను. కానీ ఇప్పుడు విచిత్రమైన స్టైల్ మారిపోయింది. ఇప్పుడు అపవాది ఏం చేశాడంటే అతను అలాగే అంటాడు దేవుడి కాన్సెప్ట్, నువ్వు మాత్రం నీ మొగుడిని కాళ్ళ కింద వేసి తొక్కు. తల్లిదండ్రులు చెప్తారు ఏం చేసినా, అమ్మా మొగుడికి నీ కొంగికేసి మూడేసుకో. మంచి తల్లి అదే చెప్తారు. ఏమని మంచి తల్లి ఏం చెప్తారు ఈ రోజుల్లో? నీ భర్తని కొంగికి, అది మంచి తల్లే. మంచి తల్లి ఏం చెప్తారు చెప్పండి? మీ ఆయనకి కోపం పుట్టించకుండా మీ నీ భర్తని మక్కు చేసుకొని మంచిగా చూసుకొని సర్వస్వం ఆయన బతుకుతుంది, ఇల్లు వాకిలు చేసుకో, మీ అత్తమ్మని బాగా చూసుకో అని చెప్తుంది తల్లి. మంచి తల్లి అయితే. ఎవరైనా నీ కో నీ మొగుడిని కొంగేసుకుని ముట్టుకాడదనుకో, ఇది ఎన్నో కొంపలు కూల్చింది అయితే చెప్తుంది పిల్లలకి. అలా చెప్పేదే తల్లే కాదు, దాన్ని పిలకూడదు, అమ్మని పిలకూడదు. పిలచ్చా? పిలకూడదు. పూర్వము భర్త ఒక మాట అనేసి ఇంటికి వస్తే, పుట్టింటికి వస్తే ఈ పిల్లల తల్లిదండ్రులు ఎండబెట్టేశారు. ఫోన్ చేశారు, బాబు ఏటైంది, మా పాప వచ్చింది ఇలాగనేసి, నాయన తప్పు అయిపోయి క్షమించండి. ఇప్పుడేమంటున్నారు? ఉండిపా ఆడేటి ఈడేటి, మరి గౌరవం, అల్లుడంటే గౌరవం లేదు, మర్యాద విలువ లేదు. వెంటనే ఒక పనికి మళ్ళీ ఉంటాడు నల్లకోట వేసుకొని, అది డబ్బు కావాలా, కోట్లు వేసే ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టే నీకు నెల నెల నీకు ఇది వచ్చేస్తుంది. ఆడు చెప్పడు వీడి కడుపు నిండాలని, ఊర్లో పెద్దలు చెప్పరు వీడికి మందుకి మచ్చికి కావాలా, ఎవడు చెప్పడు. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు ఎన్నో అనర్థాలకి అలా బలహీన ఘట్టం. అలా ప్రేమతో సున్నితంగా, అలా కాదమ్మా నీ బతుకులుగా పాడైపోతున్నా, యవనం ఉంది, రోడ్డు మీద వెళ్ళిన తర్వాత నలుగురు చెడచూపు చూస్తారు, భర్త ఎలాంటి వాడైనా భర్త ఉండాలి నీకు తోడు అని రెండు దెబ్బలు కొట్టేనా అమ్మ పంపించాలి. నేనైతే అదే చేస్తాను. ఇప్పుడు నా కూతురు ఎంత ముద్దని మీరు అనుకుంటున్నారా, అదేం ఉండదు, మనం దీనికి విధులకి వెళ్దాం.
అలాగే తల్లిదండ్రులు దేవుడిచ్చినటువంటి యజమానికి లోబడమని మనం పంపించాలి తప్ప అల్లుడిని దూషించకూడదు. మనం ఏం జరిగిందో విచారణ చేయాలి. తప్పప్పులు ఉంటే వాళ్ళిద్దరు కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి వెంటనే సమాధానపరిచి కాపురం చేయించాలి, అంతే. కాబట్టి స్త్రీ మీద అధికారం అనేది దేవుడు ఎప్పుడు ఇచ్చాడనంటే అవ్వ అపరాధంలో పడడం వల్ల ఆమె బలహీన ఘటం కాబట్టి మళ్ళీ తప్పులో పడిపోకుండా కంట్రోల్ చేయడానికి పురుషుడిని అక్కడ ఏలును అని తండ్రి అయిన దేవుడు అక్కడ మనకి ఇచ్చినట్టు మనకి అక్కడ కనబడుతూ ఉంది. ఎందుకంటే మగవాడు కష్టపెట్టు మీకు తెలుసు, మగవాడు ఎలా కష్టపడతాడో, ఎండదెబ్బ వడదెబ్బ, ఏమండి చెమట వచ్చి ఆకలి నొప్పులు, చెట్లు ఎక్కుతాడు, చెట్లు కొడతాడు, పునాదులు తీస్తాడు. ఒకటే స్త్రీలకి అవి ఏమిటి ఉండవు కదా. హాయిగా తెల్లవారేసి నాలుగు గిన్నెలు తోముతారు, మధ్యాహ్నం కొంచెం అన్నం వండుతారు, బట్టలు చేస్తారు, అంతే. దీనికోసం అలసిపోతుంటారు. దీని మీద సినిమాలు కూడా తీయ స్త్రీలకి విశ్రాంతి కావాలి అని. ఏముంటుంది పెద్ద పని? అలా ఇది అలా కాదు. మీరు చూడండి, సిమెంటు కన్స్ట్రక్షన్ చేసేవారు కానీ గొయ్యలు తవ్వేవారు కానీ ఎంత పని చేస్తారు ఎండలోనే, ఎంత చెమటతోనే ఉంటారు, అవునా కదా? ఎందుకు వాళ్ళు కాయ కష్టం చేస్తారంటే భార్య బిడ్డల్ని పెంచాలని బరువులు మోస్తూ ఉంటారు. ఆ డబ్బు ఆ చేతికి సొమ్ము దొరకని ఎంతో ఆనందపడతారు. ఇదిగో నా భార్య బిడ్డలకు పలానా కూర తీసుకెళ్ళాలి, లేదా పండుగ వస్తే బట్టలు తీయాలి, మా పిల్లలు మంచి స్కూల్లో చేయించాలి, ఫీజు కట్టాలా, కరెంటు బిల్లు కట్టాలా, ఎన్నో ఆలోచన ఉంటారు పురుషులు. స్త్రీలు అవి చేయలేరు. స్త్రీలు పురుషులు అంత పని చేస్తారు, స్త్రీలు కూడా, కానీ అంత పని చేయలేరు. వందలో థర్టీ పర్సెంటేజ్ చేయగలరు తప్ప వందకు వంద పర్సెంట్ న్యాయం అనేది చేయలేరు. అందుకే పురుషుల యొక్క జీతం కూడా ఎక్కువగా ఉంటుంది, స్త్రీ జీతము తక్కువగా ఉంటుంది. కాబట్టి కాబట్టి భార్య ప్రతి ప్రతి భార్యను కూడా భర్త అనేవాడు కంట్రోలు చేసే అధికారం ఎవరిచ్చారంటే తండ్రి అయినా దేవుడు ఇచ్చాడు. స్త్రీ చెడ్డదే అని అలా కాదు, కానీ బలహీన ఘటమని, శరీరాకృత బలహీనమని, ఆమె ఎవరికైనా సరే ఒక తప్పుడు మార్గంలో వెళ్ళిపోకూడదనే ఉద్దేశంతో కంట్రోల్ చేయడానికి దేవుడు అక్కడ నీ పురుషుడికి లోబడండి అన్నాడు. అంటూనే ఏమన్నాడంటే వాళ్ళని ప్రేమించండి అని కూడా అన్నాడు. మనకి చాలా తెలుసు మనకి, అవునా కదా? కానీ ఈరోజు ఏం చేస్తారంటే పురుషుడి మీద స్త్రీలు అధికారం చేసే పరిస్థితి రోజు వచ్చింది. అలాంటి వారిని ఎవరు కూడా దేవుడు విడిచిపెట్టే అవకాశం లేదన్న సంగతి మీరు గమనించాలి.
కాబట్టి బుద్ధిపూర్వకంగా ఆదాము పాపం చేయలేదు, బుద్ధిపూర్వకంగా అవ్వ అనేది పాపం చేసింది. కాబట్టి ఆమెను కంట్రోల్ చేయడానికి తండ్రి అయిన దేవుడు తనకి యజమానిగా ఇచ్చాడు. కాబట్టి స్వపురుషుడు లోబడమని ఆమెకి శపించాడు, ఇతనికి ఆజ్ఞ ఇచ్చాడు తప్ప వేరొక ఆలోచన లేదు. బైబుల్ ఎక్కడ కూడా స్త్రీకి పక్షపాతం చూపించలేదు, ఎక్కడ కూడా దేవుడు ఆమెకు వివక్ష చూపించలేదు. చక్కగా స్త్రీలు ప్రార్థన చేసుకోవచ్చు, సువార్త చేసుకోవచ్చు, సంఘములో స్త్రీలు ఉంటే చక్కగా బోధించుకోవచ్చు, బైబిల్ వాక్యం చదవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు, పాట కూడా పాడచ్చు. కానీ పురుషుడు ఉన్నప్పుడు మాత్రము పురుషుడు ఉన్నప్పుడు మాత్రము ప్రార్థన కానీ వాక్యం కానీ చదవకూడదు. పురుషుడికి అధికారము ఇవ్వాలి. అది దేవుడు చెప్పినటువంటి థియాలజీ. అబ్బబ్బే మన కుదిరే పని కాదు మనం చేస్తానంటే దేవుడి చేతిలో పడుట మహాభయంకరము, ఆజ్ఞాతకరమే పాపము, పాపముల జీతము మరణం. ఇక్కడ నువ్వు ఏది న్యాసలు వేసినా అన్ని జరిగిపోతే అనొచ్చు, కానీ రేపు క్రీస్తు న్యాయపీఠం మీదకి వెళ్ళినప్పుడు కూడా ఎవడు ఎక్కడికి తప్పించుకోలేదు. కాబట్టి మీరు బలహీనలను గ్రహించి, అమ్మో దేవుడు నన్ను కంట్రోల్ చేయడానికి నా భర్తనిచ్చాడు, నా భర్త నా మేలు కొరకే చెప్తున్నాడని యోచించండి. మంచి విషయాలు అయితే ఇద్దరు చర్చించుకోండి, ఆస్తి కొనుక్కుంటే ఇద్దరు చర్చించుకోండి, అప్పు ఎవరికైనా ఇస్తే చర్చించుకోండి, కొన్ని విషయాలు చర్చించుకోండి. కానీ పురుషుడి మీద నువ్వేడు చెప్తావు, నేను అంత నేను చూసుకోండి, నాకు అంతా తెలుసు అని విర్రవీగే ప్రయత్నం చేయకండి. అది దైవానికి, దైవ ఆజ్ఞనికే వ్యతిరేకం. కాబట్టి దయతో మీరు గమనించండి, స్త్రీకి వివక్ష ఎక్కడ కూడా తండ్రి అయిన దేవుడు చూడలేదు. ఎందుకు చూ ఎందుకు అక్కడ యజమానిగా ఇచ్చాడంటే, నిర్మాణంలో దేవుడు ఎక్కడ కూడా యజమానత్వంగా చేయమని చెప్పలేదు. కానీ స్త్రీ అనేది ఆమె ఉద్దేశపూర్వకంగా పాపంలో పడిపోవడం వల్ల కంట్రోల్ చేయడానికి మాత్రమే అక్కడ యజమానిగా ఇచ్చాడు. కంట్రోల్ చేయడానికి, స్త్రీని కంట్రోల్ చేయడానికి ఇచ్చాడు. కాబట్టి దయతో మీరు గమనించి గ్రహించాలని ప్రభుపేట మనవి. ఈ వాక్యం, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలు కూడా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ప్రసంగాన్ని దయచేసి ఎవరు కూడా బైబిల్ చూడకుండా దయచేసి ప్రసంగాన్ని వినొద్దు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.